రాజకీయాల్లో ముక్కుసూటి తత్వం పనిచేయదు, కానీ ఆ నేత మాత్రం ముక్కుసూటిగానే వెళ్తాడు. అందుకే రాజకీయాల్లో కొంచెం ఒడిదుడుకులు అతనిలో కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం టీడీపీ అధినేత చంద్రబాబు దర్శి మున్సిపాలిటీలో నీ విజయం మాకు కనిపించింది, అందుకే నువ్వు మరలా టీడీపీ పార్టీకి నీ సేవలు కావాలి అంటూ దర్శి గతంలో ఇన్ఛార్జిగా పనిచేసిన పమిడి రమేష్కి జన్మదినం సందర్భంగా ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు ఫోన్ చేసి మరి దర్శిలో నీ సేవలు కావాలి అన్నారు. ప్రస్తుతం ఆ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న రాజకీయ నేత మనతో పాటే ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జన్మదిన శుభాకాంక్షలు మా పీ నైన్ తరపున. ముక్కు సూటిగా రాజకీయాలు చేస్తారు, అందుకే రాజకీయాల్లో పైకి కిందకి పైకి కిందకి ఉంటారు మీరు. ఇప్పుడు ఎలా ఉంది చంద్రబాబు ఫోన్ చేయడంతో మీ జన్మదినం రోజు?
చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల దృష్ట్యా ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలు ఎన్ని రకాలుగా ఈ గవర్నమెంట్లో ఇబ్బందులు పడుతున్నారు, వీటన్నిటిని అధిగమించాలంటే మనకున్న కొద్దిపాటి లోపాలన్నీ పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అహర్నిశలు కష్టపడుతున్నాం. నా కష్టం నేను పడుతున్నానమ్మా, మీరందరూ కష్టపడి మనకి ఏదున్నా కూడా అధికారం వచ్చిన తర్వాత అన్నీ సరిచేసుకోవచ్చు. మీరు దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారి విజయానికి మీ వంతు కృషి చేయాలా ఖచ్చితంగా అని చెప్పారు. నేను ఆయన ఆదేశాన్ని శిరసావహించి పార్టీకి ఒక దర్శనే కాదు, నాకు చేత అయినంత లెక్కల ఎక్కడైనా కూడా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో అధికారం వచ్చేదానికి నా వంతు శక్తి వంచి లేకుండా పనిచేస్తానని ఆయనతో చెప్పడం జరిగింది. అదే ఒడిదుడుకులు ఎగుడు దిగుడు ఇవన్నీ కూడా సహజం. పార్టీ అన్నాక మనకేదన్నా కొద్దిపాటి కోపతాపాలు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన రోజు నుంచి ఒక శాశ్వతమైన ముద్ర మాలో ఆ తెలుగుదేశం పార్టీని వేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే మాకు అంత ఇష్టం. నాలుగు రోజులు గమ్ముగా ఉండొచ్చు, కానీ ఐదో రోజు అయినా కూడా పరిగెత్తి పనిచేయాల్సిందే. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న గొప్పతనం. అదే చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన స్ఫూర్తి, దానికి తగ్గట్టు మేమందరం పనిచేస్తామని పీ నైన్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని ప్రజల్ని కాపాడుకోవటం ప్రజల బాధ్యత, ఓటర్ల బాధ్యత. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
ఏదైతే ఏదైతే ఇప్పుడు ఏదైతే మీ టీడీపీ అధినేత ఒక్క నిమిషం ఏదైతే మీ టీడీపీ అధినేత చంద్రబాబు మీకు ఫోన్ చేసాడో లేదో ఆ విషయం తెలిసిన వెంటనే దర్శిలో గతంలో మీరు ఏదైతే దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తారో లేదో మీ పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గం నుంచి ఎంతమంది ఇక్కడికి వచ్చి మీకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. దీనికి తగ్గట్టుగా మీరు ప్రచారం ఎట్లా చేయబోతా ఉన్నారు దర్శిలో?
ప్రతి నిమిషం వృధా చేయకుండా ఈ నెల రోజుల పాటు నేను నాకు సంబంధించి ప్రతి ఒక్కరిని యాక్టివేట్ చేసి మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకునేదానికి ప్రతి అడుగు వేసేదానికి నేను విశ్వ ప్రయత్నం చేస్తాను. దీంట్లో నాకు గొట్టిపాటి బుజ్జి గారు కానీ, దామచర్ల జనార్దన్ గారు కానీ, మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి రాఘవరెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, నీకు సంబంధించి ఏదైనా భవిష్యత్తులో కార్యకర్తలకు అండదండగా మేమందరం నీకున్నామమ్మా, నువ్వు వాళ్ళందరికీ అందరికీ చేదోడుగా వాదోడుగా ఉంటానని చెప్పి మన అధినాయకత్వం కానీ మనం కానీ భవిష్యత్తులో ఎవరికి ఏ మేలు కావాలన్నా చేసుకుందాం. మీరు ప్రతి ఒక్కరూ శక్తివంచన లేకుండా ఈ నెల రోజులు పనిచేయాలా, అది మాత్రం గుర్తుపెట్టుకోమన్నారు. నేను ప్ర ప్రతి క్షణం ఆ వాళ్ళ ఇదిని స్ఫూర్తిగా తీసుకొని నేను పనిచేస్తాను.
టీడీపీ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో పమిడి రమేష్ గారు ఏదైతే ఉన్నారో దర్శిలో మీరు ప్రధాన పాత్ర పోషించారు. దాన్ని గుర్తించే ఈరోజు మీ అధినేత నీకు ఫోన్ చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఎట్లా భావిస్తున్నారు మీరు? కష్టపడితే గుర్తింపు అనేది ఎప్పుడైనా దొరికింది.
అంటే ప్రతి ఒక్కటి అది కష్టపడితే మనకి ఎక్కడా కూడా గుర్తింపు లేకుండా ఉండదు. కాకపోతే నాలుగు రోజులు లేట్ అవ్వచ్చు. దీంట్లో అచ్చం నేననే కాదు, దర్శి నియోజకవర్గానికి పక్కా నియోజకవర్గమైన నరసరావుపేట నుంచి అభ్యర్థి రావటం అంటే దర్శి మున్సిపాలిటీ గెలవటం ఒక కారణం. దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద వాళ్ళకున్న నమ్మకం, అధిష్టానం కూడా ఎక్కడి నుంచి అయినా సరే దర్శి నియోజకవర్గానికి పంపిస్తే ఈసారి వాళ్ళు గెలిపించే పరిస్థితి ఉంది అనే నమ్మకంతో వాళ్ళు ఆ క్యాండిడేట్ని పంపించడం జరిగింది. దానికి తగ్గట్టుగా మా నమ్మకాన్ని మేము పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిమి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దర్శి నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ ప్రతి నిమిషం కష్టపడి ఆమె గెలుపుకి కృషి చేస్తాం. అదేవిధంగా ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకోవటానికి ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారిని, అద్దంకిలో గొట్టిపాటి రవి గారు అంటే ఆయనకి ఇంకా అది నల్లేరు మీద నడకే, ఆయన గెలుపుకి ఎలాంటి డోకా లేదు. అందువల్ల అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క అభ్యర్థి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు అందరికీ పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే, చిన్న చిన్న ఒడిదుడుకులు లోటుపాట్లు ఉంటాయి. ఇది మా టీడీపీ కుటుంబం. మా కుటుంబంలో చిన్నపాటి ఏదొచ్చినా ఇబ్బంది ఏం లేదు. ఏదైతే టీడీపీ అధినేత నా మీద బాధ్యత నాకైతే ఫోన్ చేసి ఆ పార్టీ కోసం మున్సిపల్ ఎన్నికలు నువ్వు పడిన కష్టం మేము గుర్తించాం. అదేవిధంగా రేపు జరగబోయే రాబోయే దర్శి ఎన్నికల్లో కూడా గొట్టిపాటి లక్ష్మి గెలుపు కోసం నువ్వు శక్తి వంచన లేకుండా పనిచేయాలి. తర్వాత ఏదైతే టీడీపీ పార్టీ నీ యొక్క నీ కోసం తప్పకుండా నువ్వు చేసినటువంటి సేవలను గుర్తించి నిన్ను పార్టీ ఉన్నతంగా చూస్తుందని చెప్పని చెప్పారు. అందువల్లే నేను తప్పకుండా టీడీపీ పార్టీ మీద నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. మా అధినేత నాకు చెప్పాడు, టీడీపీ పార్టీ గెలుపు కోసం నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. ఒక్క దర్శే కాదు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గం, అదేవిధంగా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తానన్నారు. ఓకే సార్, మీరు అనుకున్నట్టుగా ఇప్పుడైనా సరే మీరు కోపతాపాలు తగ్గించుకొని ఎక్కడి నుంచైనా బాగా జాగ్రత్తగా మీ టీడీపీ పార్టీలో మంచి పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నాం.
E song presents by B B B Media from Rajupalem. E song mixed by D J Brahmanendra from Rajupalem.
D J Brahmendra mixes from Rajupalem.
పదవులున్న లేకున్నా చేసెను సేవ, ప్రజల పక్షముండి చూపిండురతోవా.
D J Brahmendra from S V S Nagar.
కొడుకై కొలువున్నడురా ప్రతి ఒక్క ఇంట, కొండంతా అండా వీడడు మన జంట. ప్రభుత్వాన్ని నిలదీసే దమ్మున్నోడు, గుండె ధైర్యమున్నోడు మన పమిడి రమేష్ అన్న. తోడై జత కడతడు, నీడై నిలబడతడు, కష్టమన్న వారి నెల్ల కనుపాపై చూస్తాడు. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న,
D J Brahmendra from S V S Nagar. D J Brahmendra mixes from Rajupalem.
ప్రశ్నించే గొంతుకపై చేసిరి దాడి, రగిలించెను రమేష్ అన్న ఉద్యమ వేడి. కుట్రలు కేసులు అన్నను ఆపలేవురా, ప్రజా దీవెనున్న పమిడి Ramesh అన్నరా.
E song mixed by D J Brahmendra from Rajupalem.
న్యాయానికి బాటలేసి నడిచేవాడు, అన్యాయం పైన అగ్గి పిడుగవుతాడు. మనసు చూస్తే మల్లెలా, గుణమున్న తల్లిలా, స్వార్థమంటూ ఎరుగడన్న మన పమిడి రమేష్ అన్న. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాం.
D J Brahmendra mixes from Rajupalem.
N T R ఎగరేసిన ఆశయ జెండా, చంద్రబాబు లోకేష్ అన్న ఉన్నారు అంట.
nine three four seven nine four nine seven four seven.
Darsi పల్లె పల్లె Telugu Desam కేతనం, పమిడి రమేష్ అన్నతోని ప్రజలు కదిలెనా. మాటిస్తే తప్పబోడు మడమ తిప్పడు, మంచితనం మారు పేరు మన పమిడి రమేష్ అన్న. దర్శి నియోజకవర్గం గొంతు పెంచుకున్నది, సైకిలెక్కి రమేష్ అన్న కట్టు కట్టుకున్నది.
D J Brahmendra from S V S Nagar.
జయ హో మా రమేష్ అన్న, పమిడి Ramesh అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. జయ హో మా రమేష్ అన్న, పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. తెలుగుదేశం యువకరటం నీకు సలాములన్నా. తెలుగుదేశం
D J Brahmendra mixes from Rajupalem.
పొడిసెను ఒక పొద్దు మన దర్శిలోన నేడు, పమిడి రమేష్ అన్న కదిలొస్తున్నడు చూడు. రమేష్ అన్నను చూసి మురిసేను ఊరువాడ, చీకటిలో వెలుగై ఉంటాడు తోడు నీడా. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలాములన్నా. పదవులున్న లేకున్నా చేసెను సేవ, ప్రజల పక్షముండి చూపిండురతోవా. కొడుకై కొలువున్నడురా ప్రతి ఒక్క ఇంట, కొండంతా అండా వీడడు మన జంట. ప్రభుత్వాన్ని నిలదీసే దమ్మున్నోడు, గుండె ధైర్యమున్నోడు మన పమిడి రమేష్ అన్న. తోడై జత కడతడు, నీడై నిలబడతడు, కష్టమన్న వారి నెల్ల కనుపాపై చూస్తాడు. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. ప్రశ్నించే గొంతుకపై చేసిరి దాడి, రగిలించెను రమేష్ అన్న ఉద్యమ వేడి. కుట్రలు కేసులు అన్నను ఆపలేవురా, ప్రజాదీవెనున్న పమిడి రమేష్ అన్నరా. న్యాయానికి బాటలేసి నడిచేవాడు, అన్యాయం పైన అగ్గి పిడుగవుతాడు. మనసు చూస్తే మల్లెలా, గుణము కన్న తల్లిలా, స్వార్థమంటూ ఎరుగడన్న మన పమిడి రమేష్ అన్న. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. ఎన్టీఆర్ ఎగరేసిన ఆశయ జెండా, చంద్రబాబు లోకేష్ అన్న ఉన్నారు అండా. దర్శి పల్లె పల్లె తెలుగుదేశ కేతనం, పమిడి రమేష్ అన్నతోని ప్రజలు కదిలెరా. మాటిస్తే తప్పబోడు మడమ తిప్పడు, మంచితనం మారు పేరు మన పమిడి రమేష్ అన్న.
దర్శి నియోజకవర్గం బొట్టు పెట్టుకున్నది, సైకిలెక్కి రమేష్ అన్నతో జట్టు కట్టుకున్నది. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. జయ హో మా రమేష్ అన్న పమిడి రమేష్ అన్న, తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా. తెలుగుదేశం యువ కెరటం నీకు సలామూలన్నా.
Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
రాష్ట్రం విభజించాక నువ్వు మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అప్పులు చేసి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ తెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.